నమస్కారం. జీవితం అగమ్యగోచరంగా మారిందా? ఏ పని తలపెట్టినా అపజయమే ఎదురవుతోందా? పెళ్లిపీటల దాకా వచ్చిన సంబంధాలు ఆగిపోతున్నాయా? లేక తీరని అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని ఊపిరాడకుండా చేస్తున్నాయా? కంటికి కనిపించని కన్నీటితో గుండె బరువెక్కిపోతుంటే దిగులు పడకండి. ఆదిదేవుడున్నాడు, ఆపద్బాంధవుడున్నాడు. మీ కష్టాలు, కన్నీళ్లు ఆ పరమేశ్వరుడి పాదాల చెంత చేరవేసే అద్భుతమైన మార్గమే 16 సోమవారాల వ్రతం. ఇది సామాన్యమైన పూజ కాదు. సాక్షాత్తు ఆ జగన్మాత పార్వతీదేవి పరమశివుడి అనుగ్రహం కోసం ఆచరించిన మహిమాన్విత వ్రతం. నమ్మకంతో ముందడుగు వేయండి. ఈ వీడియో పూర్తయ్యేలోపు మీకొక దారి దొరుకుతుంది. ఆ భోళాశంకరుడి అనుగ్రహం ఎలా పొందాలో సూటిగా తెలుసుకుందాం. ముందుగా గట్టి నమ్మకం కావాలి. ఏదైనా ఒక నెలలో అమావాస్య తర్వాత వచ్చే శుక్లపక్షపు మొదటి సోమవారంనాడు ఈ వ్రతాన్ని మొదలుపెట్టండి. శ్రావణమాసం లేదా కార్తీకమాసమైతే మరీ శ్రేష్ఠం. ఉదయాన్నే స్నానం చేసి దేవుడి ముందు నిలబడి మీ మనసులోని కోరికలు స్పష్టంగా ఆ స్వామికి చెప్పుకోండి. హే మహాదేవా, నా ఈ కష్టం తీర్చు. నా కోరిక నెరవేరితే నేను అత్యంత భక్తిశ్రద్ధలతో 16 వారాలపాటు ఉపవాసముండి 17వ వారం ఉద్యాపన చేస్తాను అని మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకోండి. ఆ సంకల్పమే మీ విజయానికి తొలిమెట్టు. ఇప్పుడు Pooja Vidhanam. ఇది చాలా ముఖ్యం, శ్రద్ధగా వినండి. ఈ వ్రతంలో శివయ్యకు అభిషేకం, బిల్వదళాలతో అర్చన ఎంత ముఖ్యమో నైవేద్యం అంతకంటే ముఖ్యం. ఈ వ్రతానికి ప్రత్యేకమైన ప్రసాదాన్ని మీ చేతులతోనే తయారు చెయ్యాలి. గోధుమ పిండిని స్వచ్ఛమైన ఆవు నేతిలో వేయించి దానికి తగినంత బెల్లం కలిపి ప్రసాదాన్ని సిద్ధం చెయ్యాలి. అరటిపండ్లు లేదా ఇతర పండ్లను వాడకూడదు. కేవలం గోధుమపిండి ప్రసాదమే శ్రేష్టం. ఇక్కడే అసలైన నియమముంది. మీరు తయారు చేసిన ఈ ప్రసాదాన్ని 3 సమాన భాగాలుగా చెయ్యాలి. మొదటి భాగం ఆ రుద్రుడికి నివేదన చెయ్యాలి. రెండవ భాగం అక్కడికక్కడే ముత్తైదువులకు గాని, చిన్న పిల్లలకు గాని లేదా భక్తులకు గాని పంచాలి. మూడవ భాగం పూజ పూర్తయిన తరువాత మీరు మాత్రమే ప్రసాదంగా స్వీకరించాలి. ఇది ఈ వ్రతంలో పాటించాల్సిన ఖచ్చితమైన నియమం. పూజలో భాగంగా 16 సోమవారాల వ్రతకథను తప్పక చదవాలి. ఆ కథను విననిదే, చదవనిదే వ్రతం సంపూర్ణం కాదు. కథ వింటున్నంతసేపు అక్షతలు చేతిలో ఉంచుకుని చివరలో స్వామిపై వేసి నమస్కరించుకోవాలి. భక్తులారా, వ్రతమంటేనే నియమనిష్టలు. ఈ 16 వారాలు మీ మనస్సు, శరీరం ఆ శివుడికే అంకితం.
ఉపవాసం. సాధ్యమైనంతవరకు పగలు ఉపవాసం ఉండాలి. సాయంత్రం పూజ ముగిసిన తరువాత ఆకాశంలో నక్షత్ర దర్శనం చేసుకుని మనం స్వామికి నివేదించిన గోధుమపిండి ప్రసాదాన్ని మరియు సాత్విక ఆహారాన్ని, అంటే ఉప్పు కారం లేనిది భుజించాలి. ప్రవర్తన. బ్రహ్మచర్యం తప్పనిసరి. ఎవ్వరినీ దూషించకూడదు, కోప్పడకూడదు. నోటి నుండి వచ్చే ప్రతి మాట సత్యమై ఉండాలి. మనసులో నిరంతరం Om Namah Shivaya అనే పంచాక్షరీ మంత్రం మారుమోగుతూ ఉండాలి. ఒకవేళ మధ్యలో స్త్రీలకు ఆటంకం, నెలసరి కలిగితే ఆ వారం వదిలేసి తరువాతి వారం కొనసాగించాలి. లెక్క మాత్రం 16 వారాలు తప్పక పూర్తి కావాలి. ఇలా 16 వారాలు దిగ్విజయంగా పూర్తి చేసిన తరువాత 17వ సోమవారం ఉద్యాపన చెయ్యాలి. ఆ రోజు స్వామివారికి విశేష పూజ చేసి 5 దంపతులకు లేదా ముత్తైదువులకు తాంబూలం, వస్త్రాలు సమర్పించి అన్నదానం చెయ్యాలి. నమ్మండి, ఎవరైతే ఈ నియమాలను తూచా తప్పకుండా పాటిస్తారో వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అంతులేని అప్పుల బాధర నుండి విముక్తి లభిస్తుంది. దీర్ఘకాలిక రోగాలు మంచులా కరిగిపోతాయి. కళ్యాణ ఘడియలు దగ్గరపడతాయి. వంశాభివృద్ధి కలుగుతుంది. ఆ పరమేశ్వరుడి చల్లని చూపు మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. మరెందుకు ఆలస్యం? వచ్చే సోమవారమే ఆ శుభఘడియ అనుకోండి. మీ కష్టాలను ఆ శివయ్య పాదాల దగ్గర వదిలేయండి. ఈ వీడియోలో చెప్పిన విషయాన్ని 10 మందికి తెలియచెయ్యండి. ధర్మప్రచారంలో భాగస్వాములు కండి. అందరి కోరికలు తీరాలని, అందరూ సుఖంగా ఉండాలని మనసారా కోరుకుంటూ Om Namah Shivaya. శుభం.